కూటమికి ఓటేయమని ఎందుకు పిలిపిస్తున్నారు? ఆ మేనిఫెస్టోలో మీకు నచ్చిన మంచి పాయింట్లు మన దేశానికి సంబంధించినవి, మన రాష్ట్రానికి సంబంధించినవి ఏమున్నాయండి?
రైతాంగానికి సంబంధించి, సామాన్య ప్రజానీకానికి సంబంధించి, కష్టజీవులకు సంబంధించి చాలా మంచి విషయాల్ని ఎన్నికల ప్రణాళికలో పెట్టారు. ముఖ్యంగా మేము అనేక సంవత్సరాల నుంచి స్వామినాథన్ కమిషన్ రికమెండేషన్ అమలు చేయాలని చెప్పి కోరాం. దాని ప్రకారంగా ఇవాళ స్వామినాథన్ కమిషన్ సిఫార్సుని సమగ్ర పంటల ఉత్పత్తి వ్యయానికి 50% కలిపి మద్దతు ధర ప్రకటించడమే కాకుండా దానికి చట్టబద్ధత కల్పించుతాం, తప్పనిసరిగా ప్రతి రైతుకి కూడా ఆ ధర ముట్టుతుంది అని చెప్పారు. ఇది రైతాంగానికి చాలా మేలు చేస్తుంది. ఉదాహరణకి వరి పండించే రైతుకి ఇవాళ ఎకరానికి 15,000 రూపాయలు అదనంగా ఆదాయం వస్తుంది. పత్తి పండించే రైతుకి ఎకరానికి 16,000 రూపాయలు అదనంగా వస్తుంది. అట్లాగే అపరాలు పండించే రైతుకి ఎకరానికి 7,500 రూపాయలు అదనంగా వస్తుంది. ఆ రకంగా రైతాంగానికి అదనంగా ఆదాయం వచ్చి వాళ్ళ ఆదాయం రెట్టింపు అయినప్పుడు వాళ్ళ పిల్లలకి మంచి చదువు, వాళ్ళకి కుటుంబంలో ఎవరికైనా సృష్టి చేస్తే ఆరోగ్య సేవలు, అట్లాగే ఏదైనా శుభకార్యాలు చేసుకుంటానికి కానీ చేతిలో కాస్త పైకి ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లాగే రైతాంగానికి సంబంధించి 2 లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తామని అన్నారు. అది కూడా చాలా గొప్ప నిర్ణయం. అది మేము ఎప్పటి నుంచో అడుగుతూ ఉంటే మోడీ ప్రభుత్వం అంగీకరించలేదు. అట్లాగే రైతాంగాన్ని యొక్క ప్రయోజనాలు కాపాడే విధంగా ఎగుమతి దిగుమతి విధానాలు కూడా చేస్తాము, దాన్ని నిర్ణయిస్తామన్నారు. ఇది చాలా ముఖ్యమైన నిర్ణయం. మీకు ఒక 6 సంవత్సరాల నాడు అపరాలని కావాల్సిన దానికన్నా చాలా ఎక్కువ మోతాదులో దిగుమతి చేశారు వ్యాపారులు వాళ్ళ లాభం కోసం. దాని మూలాన 3 ఏళ్ల పాటు అపరాల రేట్లు బాగా తగ్గిపోయి రైతాంగానికి తీవ్రమైన నష్టం జరిగింది. అట్లాగే మోడీ గవర్నమెంట్లో కార్మికులు, ఉద్యోగులు అనేక సంవత్సరాల పాటు, దశాబ్దాల పాటు వాళ్ళు సంఘటితంగా పోరాడి సాధించుకున్న కార్మిక హక్కుల్ని, కార్మిక చట్టాల్ని తొంగలో తొక్కి 4 లేబర్ కోడ్లు తెచ్చాడు. ఆ 4 లేబర్ కోడ్లు కూడా రద్దు చేస్తాము అని చెప్పి ఇండియా కూటమి వాగ్దానం చేస్తూ ఉంది. అంతేకాకుండా ఇవాళ భారతదేశంలో రాష్ట్రాల హక్కుల్ని హరించుతా కేంద్ర ప్రభుత్వం మరి హోమ్ డిపార్ట్మెంట్కు సంబంధించి, లా అండ్ ఆర్డర్కి సంబంధించి ఉపా అనే చట్టాన్ని తెచ్చింది. అట్లాగే PMLA మనీ లాండరింగ్ చట్టం, అట్లాగే సెబీ, అట్లాగే ఈ అప్రజాస్వామికమైనటువంటి సిఏఏ, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్, ఇవన్నీ కూడా రద్దు చేస్తాము అని చెప్పి చెప్పారు. దానివల్ల ప్రజాస్వామ్యం అంబేద్కర్ గారి సారథ్యంలో ఏ ప్రజలకి హక్కులు కల్పించాలని ఆనాడు ఆ స్వాతంత్ర యోధులు అనుకున్నారో అవి మళ్ళీ నెరవేరేదానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా తప్పనిసరిగా ఇండియా కూటమిని గెలిపించుకున్నప్పుడే భారతదేశం ఒక సామ్యవాద, ప్రజాస్వామ్య, లౌకికవాద దేశంగా కంటిన్యూ అవుతుంది.